జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. క్రియేటివ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తెలుగులో ఫిక్షనల్ మైథాలజీ థ్రిల్లర్ సినిమాగా తెరకెక్కిన సినిమా హనుమాన్. యువ హీరో తేజ సజ్జా, అమృత అయ్యర్, వరలక్ష్మి శరత్ కుమార్ నటించిన ఈ చిత్రం సంక్రాంతి కానుకగా జనవరి 12వ తేదీన గ్రాండ్గా ప్రేక్షకుల ముందుకు వస్తోంది. ఈ cinema world wide advance bookings అదిరిపోయే కలెక్షన్లు తీసుకువస్తోంది. హనుమాన్ చిత్రం ప్రీమియర్లకు తెలుగు రాష్ట్రాల్లో అనూహ్యమైన స్పందన వస్తోంది. హైదరాబాద్, వైజాగ్, విజయవాడలో భారీగా ప్రీమియర్లు ప్రదర్శించారు. వైజాగ్లో బాహుబలి 2 కంటే ఎక్కువగా ప్రీమియర్లు ప్రదర్శించడం ఇప్పుడు విశేషంగా మారింది. ఇటు సౌత్లో కూడా ఇదే చర్చ జరుగుతోంది. ఈ సినిమా ప్రీమియర్లకు భారీ బజ్ క్రియేట్ కావడంతో సినిమాపై మరింత అంచనాలు పెంచేసింది. హనుమాన్ సినిమా అద్భుతమైన బిజినెస్ చేసుకుంది. నైజాం థియేటికల్ రైట్స్ను 7.5 కోట్లు, సీడెడ్ 4 కోట్లు, ఆంధ్ర 10 కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. తెలుగు రాష్ట్రాల హక్కులు మొత్తంగా 21.5 కోట్లకు అమ్ముడయ్యాయి. కర్ణాటక, ఇతర రాష్ట్రాల్లో ఈ సినిమా హక్కులు 2 కోట్ల మేర అమ్ముడయ్యాయి. ఓవర్సీస్ రైట్స్ కూడా భారీగా సుమారు 4 కోట్ల మేర బిజినెస్ అయింది. హనుమాన్ సినిమా 27.5 కోట్లుగా నమోదైనట్టు తెలుస్తోంది. ఈ సినిమా 28.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్గా ముందుకు వస్తోంది. ఇక ఓవర్సీస్లో మంచి రెస్పాన్స్ కూడా కట్టుకుంది. సుమారు 350 లొకేషన్లో 560 షోలు ప్రదర్శించేందుకు ఏర్పాట్లు చేశారు మేకర్స్. $150,000 పైగా వసూలు చేసినట్టు తెలుస్తోంది. యూకే, ఆస్ట్రేలియా, ఇతర దేశాల్లో కూడా దాదాపు 2.5 లక్షల డాలర్లు దాటినట్టు తెలుస్తున్నాయి. తాజాగా హైదరాబాద్, వైజాగ్ నగరాల్లో హనుమాన్ పెయిడ్ ప్రీమియర్లకు భారీ స్పందన వస్తోంది. హైదరాబాద్లో 120 షోలు ఓపెన్ చేస్తే 95 షోలకు హౌస్ఫుల్ అయ్యాయి. ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. సుమారు 95% ఆక్యుపెన్సీ నమోదుతో కోటి రూపాయల వరకు వసూలు చేసింది. ఇక ఏపీ నైజాంలో అయితే 3 కోట్ల రూపాయల వరకు వసూలు చేసినట్టు తెలుస్తోంది ప్రీమియర్స్ ద్వారా. తెలుగు ఇతర రాష్ట్రాల విషయానికి వస్తే బెంగళూరులో 20 లక్షలు, కర్ణాటక 40 లక్షల రూపాయలు వసూలు చేసింది. ఇండియా 3.5 కోట్ల వసూలు రాబట్టింది. ఇక కొన్ని గంటల్లోనే తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. అడ్వాన్స్ బుకింగ్స్ అయితే అదిరిపోయాయి. ఇక ఇప్పటికీ ఈ సినిమా చూసిన చాలామంది మంచి కామెంట్స్ చేస్తున్నారు. ఈ సినిమా చాలా బాగుందని పాజిటివ్ రివ్యూలు కూడా వస్తున్నాయి. యుఎస్ నుంచి కూడా చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారు ఈ సినిమాపై. ముఖ్యంగా దర్శకుడి ప్రతిభ అద్భుతమంటున్నారు. అలాగే తేజ సజ్జా హీరోయిజం, అతని నటన సూపర్గా ఉందని తెలియజేస్తున్నారు. ఇక వరలక్ష్మి శరత్ కుమార్ నటన కూడా అద్భుతంగా ఉందని, ముఖ్యంగా గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ వర్క్స్ అయితే సినిమాకి 100కి 100% పెద్ద అసెట్గా మారిందనే కామెంట్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి తెలుగు రాష్ట్రాల్లో మరో ప్రభంజనం క్రియేట్ చేయబోతోంది ఈ సినిమా.